Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా youtube ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. For any promotion please call this number. ఈరోజైతే మేము విజయవాడలో ఉన్న సరితక్క స్టోర్కి అయితే వచ్చేసామండి. వినాయకచవితి బంపర్ ఆఫర్స్తో అయితే వచ్చేసారు. రండి, ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే చాలా మంచి శారీస్ మిస్ అయిపోతారు.
హలో సరితక్క, ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము సూపర్ అండి.
Thank you so much Rehna. నా వీడియోస్ అన్ని చాలా బాగా వైరల్ అయినాయి, వ్యూస్ బాగా వచ్చినాయి, నా గ్రూప్ లో మెంబర్స్ యాడ్ అయ్యారు, నా స్టాక్ అంతా సోల్డ్ అవుట్, ఇంకా రీస్టాక్ అవుతుంది. విషయం ఏంటి అంటే, ఫస్ట్ ఒక వీడియోలో 30-35 శారీస్ ప్రొజెక్ట్ చేసి చూపించినప్పుడు 35 మెంబర్స్ కి శారీస్ సేల్ చేసిన మిగిలిన వాళ్ళందరికీ స్టాక్ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. మీరు కమెంట్స్ పెట్టేటప్పుడు ఫోన్ ఎత్తట్లేదు, మెసేజ్ చేయట్లేదు అని అనద్దు. ఎందుకంటే మీరు ఫోన్ చేసి అక్క ఈ శారీ ఉందా అంటే మీరు వాట్సాప్ లో ఏ శారీ పెట్టారో నాకు తెలియదు కాబట్టి బెటర్ మీరు అందరూ మెసేజ్ పెట్టండి. ఇంకోటి ఏంటి అంటే ఫోన్ చేయొద్దు, మెసేజెస్ పెట్టండి. నిదానంగా మిడ్ నైట్ 3 అయినా 4 అయినా నేను ఎవ్రీబడి అందరికీ నేను ఒక్కొక్కరికి మెసేజ్ పెడతాను. స్టాక్ మాత్రం చాలా ఫాస్ట్ గా అయిపోతుంది, అది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ డిసప్పాయింట్ అయితే అస్సలకి అవ్వద్దండి, మన దగ్గర చాలా చాలా సారీస్ వస్తాయి. ఇన్ కేస్ మీకు ఏదైనా 1-2 సారీ ఏదైనా డ్యామేజ్ వచ్చినా లేదా ఒక పోగు బయటకు వచ్చినా I'm ready to replace that and I'm responsible, totally responsible for that. మీరు ఏమీ టెన్షన్ పడద్దు. వినాయక చవితి ఆఫర్ ఉంది, అందుకనే ఇప్పుడు ఇంకా బంపర్ ఆఫర్ సారీస్ ఇవన్నీ 5000 4000 పట్టు బనారస్ సారీస్ only for 1650 plus shipping.
ఓకే,
ఇది రిచ్ పళ్ళు,
ఈ శారీ కాస్ట్ వచ్చేసి
1650 plus shipping.
plus shipping. Okay అండి.
Vinayaka Chavithi special offer అండి ఇది.
Okay, wow, traditional yellow with green combination.
ఇవన్నీ నేను 4000 5000
Okay
1650 plus shipping. Free shipping అడుగుతున్నారు, తగ్గించమని అడుగుతున్నారు.
okay
చాలా హ్యాపీగా ఉంటది. అక్క చాలా బాగున్నాయి, ఏం కొనుక్కోవాలో తెలియట్లేదు అక్క, మీరు తగ్గించండి అక్క అని అడుగుతున్నారు. బట్ అవకాశం ఉంటే నేను డెఫినెట్ గా వాళ్ళకి తగ్గిస్తానండి. కానీ ఇది గద్వాల్ పట్టులాగా, ఉప్పాడ గద్వాల్ పట్టులాగా చూడండి, ఈ యానిమల్స్ ఇవి ఇట్లా వచ్చి ఇవన్నీ రెహనా చూసారా, ఇవన్నీ ఇదిగో
చాలా థిన్ లేయర్స్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి.
ఇదిగో చూడండి.
సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. వా,
నేను ఒక్కొక్కటి మీద పెట్టుకుంటే నాకు ఒక్కొక్కళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు, సో నాకు అది ఈజీగా అవుతుంది.
ఓకే,
చూడండి ఇది ఎంత బాగుందో,
Pink with green combination.
Standing lines, rich pallu,
Okay, చాలా లైట్ వెయిట్ శారీ.
చాలా లైట్ వెయిట్.
Okay
ఇవన్నీ 5000 6000 వర్త్ శారీస్ అయినా. ఇది సీ గ్రీన్ కి మంచి రెడ్ బార్డర్, చూడండి ఎంత బాగుందో,
okay
Gadwal border లాగా. ఇమిటేషన్ పట్లే మీకు 4000 5000 అట్లా ఉంటున్నాయి బయట. ఇవన్నీ ప్యూర్ బెనారస్ పట్టు.
okay
మన దగ్గర లైట్ వెయిట్ క్వాలిటీ బాగుంది అనే ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంటే మనకి మందంగా వస్తుంది. అంటే చూడండి ఇవన్నీ కూడా మందంగా లావు లావుగా వస్తాయి. కానీ మన శారీ మన ఫ్యాబ్రిక్ చూడ ఎంత పల్చగా.
ఓకే,
ఇదిగోండి కల్నేత with buttas blouse,
blouse. Okay
rich pallu.
okay, complete sari look అయితే ఇలా ఉంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో స్టైలిష్ గా. వావ్,
అన్నీ బాగుంటాయండి.
ఆల్ ఓవర్ బుట్టాస్.
ఎప్పుడు మీ దగ్గర అసలు వీడియో అంటే ప్రతి ఒక్కళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట, సరితక్క మేడం వీడియో ఎప్పుడు వస్తుంది అని.
చాలా మంది అడుగుతున్నారు రెహనా శారీస్ ఎప్పుడు వస్తాయి అక్క, సెకండ్ వీడియో ఎప్పుడు వస్తుంది, థర్డ్ వీడియో ఎప్పుడు వస్తుంది, నెక్స్ట్ వీడియో ఎప్పుడు ఏంటి అని.
ఓకే ఓకే,
చూడండి ఇదంతా ఎంత బాగుందో క్వాలిటీ.
చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. మెయిన్ అదే మనకు కావాల్సింది. ఇప్పుడు జనరేషన్ అందరూ కూడా హెవీ హెవీ శారీస్ ఎవరు ప్రిఫర్ చేయట్లేదు. Wow,
green అంటారా?
this one also green. Okay, tassels ఉంటాయి పళ్ళుకు,
రెహనా ఇది చూడు,
బార్డర్.
ఇది చిన్న పెన్సిల్ బార్డర్ వచ్చి స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది.
ఓకే,
ఇదంతా సెల్ఫ్ వీవింగ్.
నేను మీకు శారీస్ అన్నీ కూడా డీటెయిలింగ్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. సరిత మేడం అయితే ఇంకొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా షాపింగ్ అయితే చేసేసేయండి, చాలా బాగున్నాయి శారీస్.
ఇది ప్లెయిన్ బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు షార్ట్ పళ్ళు.
అండ్ రిచ్ పళ్ళు.
Wow,
ఇంకొక గ్రే వస్తుంది. ఇది బ్లాక్ కాదు, blue.
grey navy blue, navy blue.
Blue
Okay,
చూడండి ఎంత బాగుందో.
pallu part.
ఈ బార్డర్స్ జనరల్ గా పట్టు బనారస్ కి ఇట్లాంటి బార్డర్స్ వస్తాయి.
ఓకే, ఓకే, ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ ఎంత అన్నారు మేడం?
1650 plus shipping.
1650 plus shipping అండి. ఓకే, బార్గెనింగ్ అయితే ఏమి ఉండదండి.
ఇది బ్లౌజ్. ఓ, ఇది బ్లౌజ్, పళ్ళు.
ఓకే, పళ్ళు. Okay ma'am.
ఇది dark blue,
Navy blue with pink combination,
ఇది డార్క్ బ్లూకి pink combination.
dark pink. Okay, wow, సూపర్గా ఉంది మ్యామ్.
టూ సైడ్ బార్డర్ వచ్చింది, ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్దది.
ఓకే, వావ్,
మంచి నేవీ బ్లూకి పింక్ కలర్
చాలా బాగుంది మ్యామ్.
బ్లౌజ్. దీనికి
కాంట్రాస్టింగ్ పింక్ వస్తుందా?
ఆల్ ఓవర్ ఇచ్చాడు.
ఓకే
ఇది పళ్ళు.
ఓకే, రిచ్ పళ్ళు.
Yeah,
Okay, next dark pink with green.
Dark pink కి గ్రీన్.
ఓకే,
చూడండి ఎంత బాగుందో.
అసలు శారీస్ అన్నీ కూడా ఫెంటాస్టిక్గా ఉన్నాయి మ్యామ్. ఈ వినాయక చవితికి ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర షాపింగ్ చేసేస్తారు మన వీడియో చూసిన తర్వాత.
Thank you.
చాలా బాగున్నాయి. దట్టు చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి ఈ వీడియో చూసి.
ఇదైతే బనారస్ కి self weaving with pashmina work.
Okay, half white. Okay, half white sari.
చూడండి ఇదంతా Self
Okay
pashmina పళ్ళు.
okay ma'am, combination బాగుంది.
ఇది బ్లౌజ్,
ఓకే, onion pink, onion pink.
ఇది blouse onion Pink.
Okay, ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1650 ప్లస్ షిప్పింగ్.
అంతే.
మనం ప్లస్ షిప్పింగ్ అంటున్నాం కదా మేడం, షిప్పింగ్ అయితే అసలు మ్యాక్స్ ఛార్జ్ ఎంత ఉంటుంది?
100
ఓకే, అంటే మన వ్యూవర్స్ కోసం ఒక ఐడియా కోసం అనమాట.
100 100.
Okay okay ma'am.
ఇది ప్యాచ్ వర్క్ కాదండి, ఇది శారీలోనే వస్తుంది బుట్ట.
Weaving.
ఇది చూడండి వీవింగ్, పట్టు వీవింగ్.
Okay, peacocks అనమాట. ఓకే, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది కంప్లీట్గా. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, లేయర్స్ కూడా ఎంత థిన్ లేయర్స్ వస్తున్నాయో, అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. గుచ్చుకోవడం, బుట్టలా ఉండడం అలా ఏం ఉండదు.
ఇది పైతని బనారస్. ఇది యాక్చువల్గా మేము పైతని హోల్సేల్, మేము అంటే రీసైలర్స్ కి నేను అంత బల్క్ స్టాక్ ఇస్తాను కాబట్టి నాకు ఇది ఎంత ప్రైస్ ఉంటుంది ఏంటి అనేది, నేను 100 చీరలు తీసుకున్నా ఎంత ఉంటుందో కూడా నాకు ఇది తెలిసిపోతుంది.
Okay okay
so ఇప్పుడు నేను పెట్టే ప్రైస్ రీజనబుల్ కాదు, చాలా అంటే చాలా అండర్ కాస్టింగ్.
okay
ఇది కల్నేత చూడండి, ఈ పైతని పళ్ళు ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా మీకు అసలు ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ పైతని తీసుకుంటే ఇదే 30-40 థౌసండ్ ఉంటుంది.
okay okay.
ఇదిగోండి పళ్ళు.
చాలా బాగుందండి. ఇవన్నీ కూడా సింగిల్ శారీ సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఈ చీర
ఏ శారీ
మామి చిగురు అంటారా దీన్ని? మామి చిగురు కలర్ కి రెడ్ బార్డర్.
ఓకే, షైనింగ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఈ షైన్ కూడా ఆ పిచ్చి ఇమిటేషన్ లో వచ్చే షైన్ కాదురైనా, ఇది పట్టు షైన్.
షైన్ కాదండి, పట్టు శారీస్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఓకే, లైట్ వెయిట్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు మేడం పట్టుకుంటేనే అర్థమవుతుంది శారీ ఎంత లైట్ వెయిట్గా ఉంది అనేది. కాంబినేషన్ అయితే మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది గాజీ బనారస్ అంటారు. మెటీరియల్ కూడా చూడండి,
ఓకే
సాఫ్ట్. ఇది పళ్ళు, ఇదంతా సారీ.
ఓకే,
ఇక్కడ ఇది బ్లౌజ్.
జకాట్ లాగా వస్తుంది.
యా, ఇదైతే 7-8 థౌసండ్ ఈజీగా ఉంటుందండి బయట.
ఓకే, ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 1650.
1650. ఈ శారీ చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కి మంచి చిల్లీ రెడ్ బార్డర్.
ఓకే
ఇది కొంచెం ఇది గ్రాండ్ పళ్ళు విత్ బ్లౌజ్ ఇలా వచ్చింది.
okay
ఇక్కడ చూడండి రైనా, ఇక్కడ ఊరికినే ఇదిగోండి, ఇది ఫోల్డే అనుకోండి, లేదంటే ఇంకేదన్నా కొంచెం ఇది జూమ్ లాగా ఇది చూడు.
okay okay
ఇది డ్యామేజ్ మటుకి కాదు, ఇది డ్యామేజ్ అనుకొని అలా మీరు రిగ్రెట్ అవ్వక్కర్లేదు.
okay,
1-2 చీరలకి అట్లా బై మిస్టేక్ రావచ్చు కూడా, ఫోల్డింగ్స్ లో కానివ్వండి ఏదన్నా అది అలా రావచ్చు.
foldings అది అంతే, foldings. Yeah
లేదా వీవింగ్ పైకి వచ్చినా అది మీరు డ్యామేజ్ కింద కన్సిడర్ చేయకండి. ఈవెన్ డ్యామేజ్ స్టాక్ మీకు ఒకవేళ షోరూమ్స్ వాళ్ళు ఆఫర్ పెట్టినా ఈ ప్రైస్ కి మాత్రం ఇవ్వరు, ఏది డ్యామేజ్ శారీ కూడా.
ఓకే, 1650 అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అన్నమాట.
1650. ఇది చూడండి అసలు ఎంత రిచ్ గా ఉందో.
ఓకే,
ఈ శారీస్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఈ చీర ఉంచుకుందాము, ఫంక్షన్స్ ఉన్నాయి కదా ఒక అనుకుంటాం, కానీ ఎన్ని చీరలని ఉంచుకుంటాము? ఒక్క బేల్ వచ్చింది అంటే 600-500 శారీస్ వస్తాయి. అందులో డెఫినెట్ గా మనకి చాలా వరకు నచ్చుతాయి. ఎన్ని కట్టుకుంటాము? చూడండి ఎంత బాగుందో. దీనికి పళ్ళు ఎలా ఉందో చూద్దాం.
గోల్డెన్
వావ్,
స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
యా,
ఓకే,
ఇది చూడండి అసలు ఎంత లైట్ వెయిట్. రేనా ఇది చూసారా మీకు? ఇది మందంగా ఉంది, ఇంత డిజైన్ వచ్చింది, అయినా చూసారా ఫ్యాబ్రిక్ ఎంత లైట్ వెయిట్ ఉందో. బ్లౌజ్
ఓకే, చాలా లైట్ వెయిట్ శారీస్ అన్ని శారీస్ కూడా బాగున్నాయి.
ఇది వీవింగ్ చూసారా?
పీకాక్స్. ఓకే, కంప్లీట్ శారీ అయితే వీవింగ్
రివర్స్ లో చూడండి, మీకు మంగళసూత్రానికి పట్టేయటము లేదంటే బాడీకి గుచ్చుకోవటం అసలుకి అట్లా లేదు.
సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా.
ఇదిగోండి light weight.
Okay okay,
Okay, ఈ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. బెంటెక్స్ బార్డర్. ఇవన్నీ పట్టు బనారసీలైనా కస్టమర్స్కి ఇది ఫీల్ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. బ్లౌజెస్ చూడండి,
ఓకే, బుటీస్ వస్తాయి.
గద్వాల్ బార్డర్ లెక్క,
ఓకే
పైతని బార్డర్ లెక్క, మునియా బార్డర్ అంటారు దీన్ని. చిన్న బుట్ట వచ్చింది.
ఓకే, మీరు అసలు ఏ శారీ ఇలా పట్టుకున్నా కూడా ఆ శారీ చాలా, ఆ శారీకే ఇది వచ్చేస్తుంది మేడం. లుకింగ్ చాలా బాగుంది. లైట్ ఉన్నా లైట్ శారీ కూడా బాగుంది, డార్క్ శారీ కూడా బాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. కాంబినేషన్ చూడండి, బ్లూ విత్ పింక్ వస్తుంది. ఓకే,
మొన్న ఒక కస్టమర్ మెసేజ్ పెట్టారు, ఎందుకక్క ఇంత తక్కువకి సేల్ చేస్తున్నారు అన్నారు. పర్లేదు లేరా అని అన్నా. ఇంకో కస్టమర్ ఇంటికి వచ్చారు, ఏంటండి మీరు ఇంత తక్కువకి ఎలా సేల్ చేస్తున్నారు, how is this possible అన్నారు. పర్వాలేదు, ఇవి నేను 30 శారీస్ మాత్రమే చూపించిన, నేను విడిగా ఆఫర్ స్క్రీన్ లో చాలా శారీస్ సేల్ చేస్తాను. నాకు ప్రమోషన్ కోసం నేను ఇవన్నీ ఆఫర్లో పెడుతున్నాను.
okay, baby pink with green, light sea green,
చూడండి అసలు ఇది ఎంత మెత్తగా ఉందో క్లాత్.
సాఫ్ట్గా ఉంది.
కానీ ఇది బ్లౌజ్ అనుకుంటా, లేదా half and half వచ్చిందో.
Okay, half and half ma'am, blouse కాదు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సూపర్బ్గా ఉంది. పిక్ లేదు.
ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి
ఇదేంటో చాలా డిఫరెంట్గా ఉంది, చూద్దాం.
ఇది ఇలా ఇలా వస్తుంది మేడం, ఇది మేబీ షోల్డర్ దగ్గర.
ఇలా వేసుకుంటే యా షోల్డర్ దగ్గర ఇలా వస్తుంది.
యా, ఓకే,
ఫ్యాబ్రిక్ చూసారా ఎంత మెత్తగా ఉందో.
చాలా సాఫ్ట్గా ఉంది.
నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కి పైతనీ బార్డర్. కొన్ని సారీస్ కి ఇక్కడ ఏమన్నా మీకు ఇప్పటి వరకు వచ్చిన పార్సిల్లో కానీ ఏదన్నా ఇక్కడ కొంచెం వీవింగ్ తేడా వచ్చో లేదంటే అది కుచ్చి బయటకు వచ్చిందట్టు అనిపిస్తే మనం ఒక 100 రూపీస్ 50 రూపీస్ ఇస్తే టైలర్ జస్ట్ ఆ బార్డర్ ని ఫోల్డ్ చేసి కుట్టేస్తారు. అలా రాలేదు, బట్ కొన్ని ఒక 2-3 సారీస్ అట్లా ఏమన్నా వచ్చినా మీరు టెన్షన్ పడక్కర్లేదు, that will be sorted out.
Okay, dark pink with green.
మంచి pink పట్టు బనారస్ ఇది చూడండి, ఇది కూడా
ఫోల్డింగ్స్ చూస్తేనే తెలిసిపోతుంది మేడం, చాలా థిన్ లేయర్స్, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. మీకు మేము చూపించే శారీ కలెక్షన్స్లో ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందా మ్యామ్?
యా
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ శారీ ఫీల్ అసలు మ్యామ్ పట్టుకుంటేనే తెలుస్తుంది కదా, అంత లేయర్ చూడండి ఒకసారి, చాలా థిన్గా ఉంది. సూపర్ కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది వీడియో కోసం నేనేదో ప్రైస్ హైక్ చేయటం కాదు.
Okay,
ఇవి 4000 ప్లస్ ఉండే saris, minimum to the minimum. అది మాకు ఇచ్చే ప్రైస్ నేను చెప్తుంది 4000 అన్నది.
dark green, peacock green, peacock green with pink combination.
with pink, మంచి పింక్,
ఓకే, బార్డర్స్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఈ బార్డర్స్ కూడా బిగ్ బార్డర్స్, ఇలా గుచ్చుకోవడం అలా ఏం ఉండదు. శారీస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా కంఫర్ట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ట్రెండింగ్,
మంచి బాటిల్ గ్రీన్ చూడండి అసలు ఇది ఎంత బాగుందో.
ఓకే, మంచి ట్రెడిషనల్గా ఉంటుంది. ఇలా పూజల్లో ఫంక్షన్స్లో కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటారు. Green with red border సూపర్గా అయితే ఉందండి. ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి 1650 ప్లస్ షిప్పింగ్ అండి.
1650.
ఇవాళ చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా 1650 రూపీస్ ఓన్లీ.
అసలు ఇది ఎంత బాగుందో చూడండి.
మేడం అయితే ఆల్రెడీ ఈ శారీస్ 4000 అలాగే 5000కి సేల్ చేసిన శారీసే, కానీ ఇప్పుడు వినాయక చవితి స్పెషల్గా మన అందరి కోసం అని చెప్పి బంపర్ ఆఫర్ కింద ఈ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. Okay ma'am, bottle green with pink.
Bottle గ్రీనా ఇది?
Yeah,
Bottle green.
Peacock వీడియోలో స్కై బ్లూ లా కనిపిస్తుందండి, కానీ ఇది గ్రీనిష్ వస్తుంది.
ఇది బాటిల్ గ్రీన్ కదా.
అది డార్క్ గ్రీన్, పాచి గ్రీన్.
ఓకే,
ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది. దీనికి వీడియోలో అయితే బ్లూయిష్గా కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా దానికే యూనిక్గా అయితే ఉన్నాయి.
సారీస్ ఉన్నాయి, ఇంకా చాలా సారీస్ ఉన్నాయండి. నేను ఊరికి ఇట్లా ర్యాండమ్ గా పెట్టేస్తున్నాను. ఇది నారాయణపేట బార్డర్, మంచి పర్పుల్ కి చూడండి ఇవన్నీ.
ఓకే
ఇందాక మీరు చూసిన గాజీ సిల్క్ లో ఇది ఇంకో కలర్,
ఓకే, పైథాని.
ఇది పైతనీకి. ఈ శారీస్ అన్ని చక్కగా చూసి షాపింగ్ చేసి ఆ తర్వాత ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఓకే,
అందరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, అన్ని చేయండి, so that you will get the repeated notifications.
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలా మంది వరకు చేరుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎవరెవరికి ఇలాంటి వీడియోస్ అవసరం ఉన్నాయో వాళ్ళ దాకా చేరుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సరిత మ్యామ్ దగ్గర అయితే షాపింగ్ కూడా చేయండి. అన్నీ చాలా రీజనబుల్ కాస్ట్లోనే శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఇదైతే వినాయక చవితి ఆఫర్, ఇది టోటల్ గా వినాయక చవితి ఆఫర్ ఇది.
Okay
మీకు 1650 plus shipping.
okay ma'am.
Thank you.